ఒక ఆర్డినరీ సౌత్ ఆఫ్రికా బాయ్ ఈరోజు మార్స్ మీద కాలనీస్ ప్లాన్ చేస్తున్నాడు. ఒక లోన్లీ స్టూడెంట్ ఈరోజు ఎంటైర్ వరల్డ్ని పవర్ చేయడం, డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశాడు. మీలో చాలా మంది మార్వెల్ ఫ్యాన్స్ ఉంటారు, కానీ ఇతన్ని రియల్ ఐరన్ మ్యాన్ అంటారు. ఇతను కేవలం బిజినెస్ మ్యానే ఇంకా సీఈఓ మాత్రమే కాదు, అతను ఒక visionary. He is Elon Musk. మనలో చాలా మంది కలలు కంటారు, కానీ ఎలోన్‌మస్క్ కలలు కన్నాడు, కానీ మిషన్స్ని కన్నాడు. టెస్లాతో ట్రాన్స్పోర్టేషన్ చేంజ్ చేశాడు, స్పేస్ ఎక్స్తో స్పేస్ని ప్రైవేట్ హ్యాండ్స్లో తీసుకున్నాడు, న్యూరాలింక్తో బ్రెయిన్ ఇంటర్ఫేరెన్స్ క్రియేట్ చేశాడు, ఎక్స్తో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని రీడిఫైన్ చేశాడు. కానీ ఈ గ్రేట్నెస్ బ్యాక్ స్టోరీలో పెయిన్ ఉంది, ఫెయిల్యూర్స్ ఉన్నాయి, లాసెస్ ఉన్నాయి. బట్ ఒక్క విషయం మాత్రం fix, he will never give up, he will never stop dreaming. ElonMusk అంటే ఈరోజు ఎంటైర్ వరల్డ్లో ఫేమస్. ఆయన కంపెనీస్ టెస్లా, స్పేస్ఎక్స్, న్యూరాలింక్, X అని రెవల్యూషనరీ. కానీ ఈ జర్నీ ఈజీ కాదు. ఎలోన్ మస్క్ చాలా కష్టపడ్డాడు. ఎలోన్ మస్క్ ఎలా స్టార్ట్ అయ్యాడు, ఎంత కష్టపడ్డాడు, ఈ బయోపిక్లో మీరు తెలుసుకోవచ్చు. ఎలోన్ మస్క్ జననం జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రిటోరియా, సౌత్ ఆఫ్రికాలో అయింది. అతని ఫాదర్ ఎర్నోల్ మస్క్ ఒక ఇంజనీర్, తల్లి మాయే మస్క్ ఒక మోడల్ మరియు న్యూట్రిషనిస్ట్. చిన్నతనం నుంచి ఎలాన్ మస్క్కి బుక్స్ అంటే క్రేజీ, సైఫై స్టోరీస్, టెక్నాలజీ గురించి ఎండ్లెస్ క్యూరియాసిటీ. పన్నెండు సంవత్సరాలలో తను క్రియేట్ చేసిన ఫస్ట్ వీడియో గేమ్ బ్లాస్టర్ ఒక మ్యాగజైన్కి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి అమ్మాడు. అతను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే స్కూల్లో చాలా షై అండ్ ఇంట్రోవర్ట్, ఫ్రెండ్స్ ఎక్కువ లేరు, బుల్లీస్తో ఫేస్ చేశాడు, ఫిజికల్ అటాక్స్ అయినాయి. కానీ బుక్స్ అండ్ ఇమాజినేషన్స్లోకి ఎస్కేప్ అయ్యాడు. లైబ్రరీలో రోజులు గడిపాడు. ఈ టైంలోనే డెవలప్ అయింది ఒక విజనరీ థింకింగ్. ఎలోన్ మస్క్ టీనేజ్లోనే డిసైడ్ అయ్యాడు సౌత్ ఆఫ్రికా వదిలి వెళ్ళాలని. ఆయనని మిలిటరీ సర్వీస్లో జాయిన్ చేయాలని బలవంతం చేశారు. కానీ ఎలాన్ వార్కి కాదు, ఫ్యూచర్ క్రియేట్ చేయాలని అనుకున్నాడు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కెనడియన్ పాస్పోర్ట్తో కెనడాకి వెళ్ళాడు. క్వీన్స్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ తీసుకున్నాడు. లేటర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాకి. ఎకనామిక్స్ అండ్ ఫిజిక్స్లో డ్యూయల్ డిగ్రీస్ కంప్లీట్ చేశాడు. కానీ అతను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే money shortage, student life tough, rent కోసం స్ట్రగుల్ అయ్యాడు, పార్ట్ టైం జాబ్స్ చేశాడు, కానీ లెర్నింగ్ మాత్రం ఆపలేడు. మొత్తంలో అతను నేర్చుకున్న లెసన్ ఏంటంటే ఎర్లీ లైఫ్లో ఎలాన్ నేర్చుకున్నది, if you want something big you need to suffer and work for it. ఇక నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఎలాన్ స్టార్టప్ స్టార్ట్ అయినాయి. జిప్ టూ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎలాన్ మస్క్ స్టాన్ఫోర్డ్లో పిహెచ్డి చేశాడు. బట్ ఓన్లీ టూ డేస్లోనే డ్రాప్అవుట్ అయ్యాడు. ఎందుకు? ఎందుకంటే ఇంటర్నెట్ వాజ్ బూమింగ్ ఆ టైంలో. అండ్ ఎలాన్ ఆ రెవల్యూషన్ని మిస్ చేయాలనుకోలేడు. సో తన బ్రదర్ కింబుల్ మాస్క్తో కలిసి జిప్ టూ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. It was like online city guide, maps, business listing, news పేపర్కి సపోర్ట్. కానీ అందులో కూడా అతను ఫేస్ చేసిన ప్రాబ్లమ్, ఇన్వెస్టర్స్ ఎలాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఆఫీస్లో పడుకోవటం, twenty four by seven work చేయడం చాలా స్ట్రగుల్. కానీ నైన్టీన్ నైంటీలో కాంపాక్ కంపెనీ జిప్ టూని త్రీ not seven million డాలర్స్కి అక్యూర్ చేసింది. మరి ఎలాన్ షేర్ ఎంత? ఇరవై రెండు మిలియన్ డాలర్లు మాత్రమే. జిప్ టూ సక్సెస్ తర్వాత ఎలాన్ స్టార్ట్ చేశాడు X dot com ఒక online bank and payments company. Technology ఫ్యూరియాస్టిక్గా design చేశాడు, paperless banking. Later X dot com merge అయింది విత్ కన్ఫినిటీ అండ్ అదే లెజెండరీ పేపాల్ లాగా మారింది. కానీ అందులో అతను ఫేస్ చేసిన ప్రాబ్లమ్, ఎలాన్ని సీఈఓగా రిమూవ్ చేశారు. Board of directors Elon Musk స్టైల్ని అపోజ్ చేశారు. కానీ టూ థౌజండ్ టూలో ఈబే పేపాల్ని వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్స్కి పర్చేస్ చేసింది. ఎలాన్ మస్క్కి వచ్చిన share around one eighty million dollars. చాలామంది ఆ మనీ తీసుకొని రిటైర్మెంట్కి ప్లాన్ చేస్తారు. కానీ ఎలాన్ ప్రతి ఒక్క సింగిల్ డాలర్ని తన ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవడానికి పెట్టాడు. ఇక అతని డ్రీమ్ స్పేస్ ఉంది కదా, సో స్పేస్ ఎక్స్ని టూ థౌజండ్ టూలో స్టార్ట్ చేశాడు. అతని థాట్ ఏంటంటే human should be a multi planetary species. మనం ఓన్లీ ఎర్త్లో కాకుండా వేరే ప్లానెట్స్లో కూడా బ్రతకాలి. So Elon started SpaceX, Space Exploration Technologies Corporation. మరి ఏమేంటిది? లో కాస్ట్ రాకెట్స్ని తయారు చేయాలి, స్పేస్ ట్రావెల్ చేయాలి, ప్రైవేట్గా స్పేస్ ట్రావెల్, మార్స్ కాలనైజేషన్. కానీ అతను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటిది? ఎలాన్కి స్పేస్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్స్పర్ట్స్, నాసా అఫీషియల్స్, మీడియా అందరికీ డౌట్. సో సొల్యూషన్ ఏంటిది? ఎలాన్ తన సొంతంగా రాకెట్ సైన్స్ని నేర్చుకున్నాడు. బుక్స్ చదవడం, సైంటిస్ట్కి కలవడం, non stop R and D. He personally designed systems. అతను సొంతంగా తన సిస్టమ్స్ని డిజైన్ చేసుకున్నాడు. టాప్ ఇంజనీర్స్ని హైర్ చేశాడు అండ్ ప్రతిరోజు పదహారు గంటలకి పైగా పనిచేశారు. ఇకపోతే టూ థౌజండ్ సిక్స్లో first rocket Falcon one launch చేశారు, అది ఫెయిల్ అయింది. Two thousand seven second launch, అది కూడా ఫెయిల్ అయింది. Two thousand eight third launch, అది కూడా ఫెయిల్ అయింది. త్రీ ఇయర్స్లో త్రీ ఫెయిల్యూర్స్ కంటిన్యూగా. ఒక్క రాకెట్ వచ్చేసి కొన్ని మిలియన్ ఆఫ్ డాలర్స్ ఉంటుంది. కంపెనీ మొత్తం ప్యానిక్లో ఉంది, ఇన్వెస్టర్స్ భయపడుతున్నారు. ఎలాన్ టోటల్గా త్రీ రాకెట్స్ ఫెయిల్ అయ్యాక బ్యాంక్రప్ట్ అవ్వడానికి క్లోజ్గా వచ్చాడు. టెస్లా కూడా ఫైనాన్షియల్ స్ట్రెస్కి వచ్చింది. మీడియాలో ఎలాన్ మస్క్కి ఫెయిల్యూర్ అని హెడ్లైన్స్ వస్తున్నాయి. పర్సనల్ లైఫ్లో కూడా problems, marriage breakdown, sleepless nights. So Elon చెప్పింది ఏంటంటే, that was the worst year of my life, everything was falling apart. ఇక టర్నింగ్ పాయింట్ ఫోర్త్ లాంచ్లో two thousand eight Elon Musk final bet వేశాడు. లాస్ట్ రిమైనింగ్ మనీని ఫోర్త్ ఫాల్కాన్ వన్ లాంచ్కి పెట్టాడు. ఒకవేళ అది ఫెయిల్ అయితే స్పేస్ ఎక్స్ క్లోజ్ చేసుకోవాలి, టెస్లా బ్యాంక్రప్ట్ అవుతుంది, Elon Musk game over. But అక్కడనే మెరాకిల్ జరిగింది. September twenty eight two thousand eight fourth launch successful అయింది. ఫాల్కాన్ వన్ ఆర్బిట్ని రీచ్ అయింది. అదే first private funded rocket earth ఆర్బిట్ని reach అయ్యింది. అది తెలిసిన వెంటనే నాసా స్పేస్ ఎక్స్కి వన్ పాయింట్ బిలియన్ కాంట్రాక్ట్ ఇచ్చింది, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ని సప్లై చేయడానికి. ఎలాన్ అసలుకు గివ్ అప్ కాలేదు. అతనికి త్రీ ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ తన నమ్మకం మీద నిల్చున్నాడు. ఆ కాన్ఫిడెన్సే ప్రతిదీ చేంజ్ చేసింది. ఎలాన్స్ లాంగ్ టర్మ్ గోల్ ఏంటిది? మార్స్ మీద మనుషులు ఉండాలి. ఇంకా స్పేస్ ఎక్స్ ఫాల్కాన్ నైన్ని డెవలప్ చేయడం స్టార్ట్ చేసింది. Dragon capsule, Starship, all reusable. Reusable అంటే ఏంటిది?
Traditional rockets cost hundreds of మిలియన్స్లో ఉంటుంది ఒక్క లాంచ్కి. అదే రీయూజబుల్ రాకెట్స్ కాస్ట్ పది పర్సెంట్ తక్కువ ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే టెక్నాలజీ రిస్కీ, ఫెయిల్యూర్ ఇన్వెన్షన్స్ ఉంటాయి. స్టార్షిప్ ఎక్స్ప్లోజన్ అయింది, ఫాల్కన్ ల్యాండింగ్ కూడా క్రాష్ అయింది. అందరూ నవ్వి ఇది ఇంపాసిబుల్ అని చెప్పారు. ఎలాన్ చెప్పింది ఏంటంటే, failure is an option here. If things are not failing, you are not innovating enough. ఇప్పుడు స్పేస్ ఎక్స్ వరల్డ్ వైడ్లో most successful private space company. Contracts with NASA, launching satellites, astronauts and Mars కోసం స్టార్షిప్ని కూడా బిల్డ్ చేస్తున్నారు. Three rocket failure, media humiliation, personal and financial breakdown, zero external support. కానీ అతను ఇంకా నిల్చున్నాడు, because his vision is bigger than his fear. Tesla డెత్లో దూరం, విక్టరీకి దూరం. Vision of electric future. Tesla start two thousand four నుంచి. టెస్లా కంపెనీ స్టార్ట్ చేసింది Martin Eberhard and Marc Tarpenning in two thousand three. But ElonMusk join అయింది two thousand four as main investor and became chairman of the board. ఏమేంటి అంటే ఎలక్ట్రిక్ కార్స్ ఫాస్ట్గా, స్టైలిష్గా అండ్ పవర్ఫుల్గా ఉంటాయని ప్రూవ్ చేయడానికి. అలాంటి టైమ్స్లో ప్రజలు ఎలక్ట్రిక్ కార్ మీద నవ్వారు, స్లోగా ఉంటుంది, బోరింగ్గా ఉంటుంది అని చెప్తూ. కానీ ఎలాన్ మస్క్ ఇది ఒక మిషన్ లాగా తీసుకున్నాడు వరల్డ్ ట్రాన్స్పోర్టేషన్ని చేంజ్ చేయడానికి. Roadster sporty, stylish and eco friendly. But mass ప్రొడక్షన్లో హ్యూజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Battery issues, manufacturing delays, cost overrun. Investors కూడా భయపడుతున్నారు. ElonMusk personal wealth already space ఎక్స్లో ఇన్వెస్ట్ చేశాడు. టెస్లాలో కూడా మనీ లేవు. ఇక అది fallout. By two thousand eight both Tesla and space ఎక్స్కి money zero. ElonMusk almost broke అయ్యాడు. డిసెంబర్లో పేరోల్ కూడా చేయలేకపోయాడు. ElonMusk final risky decision తీసుకున్నాడు. తన బ్యాంక్ అకౌంట్లో ఉన్న లాస్ట్ ఫార్టీ మిలియన్ డాలర్స్ని టెస్లాలో ఇన్వెస్ట్ చేశాడు. అండ్ ఇక్కడ కూడా మిరాకిల్ జరిగింది. సేమ్ వీక్లో స్పేస్ ఎక్స్కి నాసా కాంట్రాక్ట్ ఇచ్చింది. టెస్లాకి కూడా న్యూ ఇన్వెస్టర్స్ వచ్చారు. Company saved at last minute. Lawsuits, short sellers and public pressure. Two thousand twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ వరకు Tesla Model S, Model X launch చేశారు. దాని తర్వాత ఎలాన్ మస్క్కి హ్యూజ్ ఫ్యాన్ బేస్ బిల్డప్ అయింది. కానీ స్టాక్ మార్కెట్లో short sellers started attacking Tesla. Media టెస్లాని failure అని చెప్తుంది. ఫైనాన్షియల్ అనాలిసిస్ టెస్లా స్టాక్ని క్రాష్ చేస్తున్నారు. Lawsuits, S E C cases, pressure levels అన్బేరబుల్గా ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలాన్ ట్వీట్ చేశాడు, thinking to take Tesla private at four twenty dollars, funding secured. దానివల్ల ఎస్ఈసి కేసు వచ్చేసింది. ఎలాన్ని టెస్లా చైర్మన్ పొజిషన్ నుండి రిమూవ్ చేశారు. ఎలాన్ పబ్లిక్లీ చెప్పింది ఏంటంటే, this is the most painful year of my career, I'm sleeping on factory floors. కానీ అతని ప్రెషర్ని ప్రొడక్షన్లో కన్వర్ట్ చేసుకున్నాడు. మోడల్ త్రీని మాస్ స్కేల్లో డెలివర్ చేశాడు. ప్రోడక్ట్ హెల్ని ఓవర్కమ్ చేసి టెస్లాని ప్రాఫిటబుల్ చేశాడు. From near death to number one. Two thousand twenty తర్వాత Tesla stock skyrocketed. Tesla become the most valuable car company in the world. Giga factories around the globe, China, Germany, Texas open చేశాడు. ఎలక్ట్రిక్ వెహికల్స్ని గ్లోబల్ లెవెల్లో మెయిన్ స్ట్రీమ్ చేశాడు. స్టిల్ క్రిటిక్స్ ఉన్నాయి, autopilot safety issues, car fires, union strikes. కానీ ఎలాన్ ఒక్కటే చెప్పాడు, we don't give up ever. Two thousand ఎయిట్లో ఎలాన్ మస్క్ ఆల్మోస్ట్ బ్రోక్. టెస్లాకి లాస్ట్ మినిట్లో లైఫ్. టూ థౌజండ్ ఎయిటీన్లో public humiliation, two thousand twenty ప్లస్లో గ్లోబల్ డొమినేషన్. ఇదేం లక్ కాదు, ఇది grit, sacrifice, sleepless nights and unstoppable drive. ఇక ఇక్కడ మ్యాడ్ ఐడియా స్టార్ట్ అయినాయి. Neuralink, the Boring Company and X. Neuralink అనేది human brain plus A I interface. Two thousand సిక్స్టీన్లో ఎలాన్ మస్క్కి ఒక డీప్ ఫియర్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేంజర్ అవ్వచ్చు అని. సో ఆయన క్రియేట్ చేశాడు న్యూరాలింక్. ఏమేంటి? మనిషి బ్రెయిన్ని డైరెక్ట్గా కంప్యూటర్తో కనెక్ట్ చేయడం. ఎలాన్ చెప్పాడు, if you can't beat A I, join it. Neuralink చిప్ని బ్రెయిన్లో ఇంప్లాంట్ చేసి పారలైజ్డ్ పీపుల్కి మూమెంట్ రిస్టోర్ చేయడం, బ్లైండ్ పీపుల్కి విజన్ ఇచ్చే పాసిబిలిటీ చూశాడు. మెడికల్ కమ్యూనిటీలో resistance, animal testing criticism, government regulation, పబ్లిక్లో ఫియర్, మనం రోబోట్స్ అవుతామా అని. ఎలాన్ స్టెప్ బై స్టెప్ రీసెర్చ్తో పబ్లిక్లో ట్రస్ట్ని గెయిన్ చేశాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ హ్యూమన్ ట్రయల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. ఫ్యూచర్ గోల్ ఏంటంటే brain to brain communication, memory upload, depression treatment. The Boring కంపెనీకి ట్రాఫిక్కి టన్నల్ సొల్యూషన్. లాస్ ఏంజల్స్లో ట్రాఫిక్ జామ్లో స్ట్రక్ అయినాక ఎలాన్ ట్వీట్ చేశాడు, I'm going to build a tunnel boring machine and just start digging. People thought it was a joke, కానీ ఎలాన్ సీరియస్గా ఉన్నాడు. క్రియేట్ చేశాడు the boring company. Under ground టన్నల్లో high speed electric వెహికల్స్ని రన్ చేయడం, ట్రాఫిక్ జీరో ఉంటుంది. లాస్ వేగాస్లో ఫస్ట్ లూప్ టనల్ ఆపరేషనల్ చేశారు. టెస్లా కార్స్ని అండర్ గ్రౌండ్లో రన్ చేయడం స్టార్ట్ చేశారు. Permits, city approvals, cost run overs, technology untested స్కేల్లో, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేశారు. కానీ స్లోగా ప్రాక్టికల్ స్కేల్లో స్టార్ట్ చేసి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ బిల్డ్ చేశాడు. ఫ్యూచర్లో హైపర్ లూప్ కూడా పాసిబిలిటీ చెప్పాడు. ట్విట్టర్ ఎక్స్ ఫ్రీ స్పీచా లేదా కేయాసా? టూ థౌజండ్ ట్వంటీ టూలో Elon suddenly announced, I'm buying Twitter for forty four billion dollars. ఏమేంటి మరి? ఫ్రీ స్పీచ్ ప్రొటెక్ట్ చేయాలి, బాట్స్, స్పామ్ రిమూవ్ చేయాలి. ఎలాన్ ట్విట్టర్ని రీనేమ్ చేశాడు ఎక్స్. తన vision and everything app, chats, payments, shopping, media అన్నీ ఒకటే ప్లాట్ఫామ్లో. మళ్ళీ అతను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటిది? మ్యాస్ లే ఆఫ్స్, థౌజండ్ ఆఫ్ ఎంప్లాయీస్ని ఫైర్ చేశారు, అడ్వర్టైజర్స్ వదిలేశారు, హేట్ స్పీచ్, మిస్ఇన్ఫర్మేషన్ రైజ్, మళ్ళా media criticism, Elon destroying Twitter అని. ఎలాన్ బోల్డ్ డిసిషన్తో ప్లాట్ఫామ్ని రీకన్స్ట్రక్ట్ చేశాడు. Now experimenting with creator, monetization, A I integration and financial system. Elon Musk only business man కాదు, ఒక బోల్డ్ ఎక్స్పెరిమెంటర్, ఒక మ్యాడ్ సైంటిస్ట్, ఒక అన్స్టాపబుల్ విజనరీ. ఫెయిల్యూర్స్ వస్తాయి, క్రిటిసిజం కన్స్టెంట్గా ఉంటుంది. బట్ ఎలాన్ చెప్పింది ఏంటంటే, When something is important enough, you do it even if the odds are not in your favour. The man behind machines. Personal లైఫ్లో pain behind the genius. Elon మస్క్ని చాలామంది జీనియస్, బిలియనేర్, ఇన్నోవేటర్ అని చూస్తారు. కానీ ఎలాన్ లైఫ్లో పెయిన్ అండ్ లోన్లీనెస్ కూడా డీప్గా ఉంటాయి. First marriage with Justine Musk, six children, one child Nevada infant డెత్లో కోల్పోయారు. Later relationship with actress Talulah Riley Grimes, ఇంకా చాలామంది ఉన్నారు. ఎలాన్కి పదకొండు మంది పిల్లలు. Future needs more people, we should not fear population. ఇది ఎలాన్ చెప్పాడు. Public life pressure, family time తక్కువ. క్రిటిసిస్ చెప్పారు, he doesn't care about people, only machines. All my companies are built to help humanity in the long run. Work ethic ఏంటంటే sixteen hours a day. Elon work style చాలా డిఫరెంట్గా ఉంటుంది. సెవెన్ కంపెనీస్ రన్ చేస్తుండు. SpaceX, Tesla, Neuralink, X, the Boring Company, xAI, Starlink. Sixteen hour per day మీటింగ్స్లో sleep, factory ఫ్లోర్స్లో పడుకోవడం, ఈమెయిల్స్కి రిప్లై ఇస్తాడు టూ ఏఎంలో. మస్క్ కోట్ ఏంటంటే, I don't want to be the boss, I want to be in the trenches solving problems. Elon thinking style చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ ప్రిన్సిపల్స్ థింకింగ్ మీనింగ్ ఏంటంటే, don't follow tradition, break problem into basics, solve the scratch. Rocket cost too high ఉందా? అయితే దాని పార్ట్ సపరేట్గా కొనాలి. Build in house. Electric cars too expensive ఉన్నాయా? Build giga factories and scale production. అతను నమ్మేది ఏంటంటే, assume you are wrong, question everything, then rebuild it. Two thousand twenty five and తర్వాత ఎలోన్ మస్క్ డ్రీమ్స్ ఏంటంటే, humans live on Mars, transportation ఎలక్ట్రిక్లోనే ఉండాలి, ఆటోనామస్లో ఉండాలి, బ్రెయిన్స్ డైరెక్ట్లీ క్లౌడ్ మెమొరీకి కనెక్ట్ కావాలి, ఏఐ మనతోనే పనిచేయాలి, మనకి అగెనిస్ట్గా కాదు. Freedom of speech is protected forever. By two thousand fifty ఎలాన్కి కావాల్సింది వన్ మిలియన్ పీపుల్ మార్స్లో ఉండాలి, ఎవ్రీ హోమ్లో ఒక సోలార్ ఉండాలి, ఎవ్రీ వెహికల్ ఎలక్ట్రిక్ ఉండాలి, గ్లోబల్ ఇంటర్నెట్ వయా స్టార్లింక్ ఉండాలి, mind and machine working together ఉండాలి. అతను చెప్పింది ఏంటంటే, I might die, I might fail, but someone has to try. ElonMusk అంత పర్ఫెక్ట్ ఏం కాదు. అతను ఫెయిల్ అయ్యిండు, అతన్ని కూడా హేట్ చేశారు, అతన్ని కూడా మాక్ చేశారు. కానీ అతను మాత్రం ఎప్పుడు ఆగలేడు. ఎందుకంటే అతను మనీ కోసం పనిచేయలేడు, మ్యాన్ కైండ్ కోసం పనిచేస్తాడు. Visionaries don't wait for permissions, they create the path.